మామూలుగా మనం గనక గమనిస్తే జనసేన అధ్యక్షుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారికి సో మామూలు నియంతృత్వం కనిపించదు తన దగ్గర. తన బాడీ లాంగ్వేజ్ చూడండి, మాట తీరు చూడండి, సో విపరీతమైన నియంతృత్వం ఉంటుంది. ఏదో పైకి అప్పుడు ఇప్పుడు నాలుగు నీతి సూత్రాలు చెబుతూ ఉంటారు. బై డిఫాల్ట్గా సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పొగడ్తలు తప్ప మరి దేన్ని కూడా వీళ్ళు సహించలేరు కూడా. ఏ రాజకీయ పార్టీలోనూ కనిపించినంత నియంతృత్వం ఇతని దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అండ్ అదే సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన వాళ్ళన్న నాగబాబు గారు తన దగ్గర కూడా సేమ్ అటువంటి పరిస్థితే. తాజాగా విశాఖపట్నంలో ఎప్పుడోసారి వస్తారు ఇక్కడికి వచ్చేది ఎప్పుడోసారి. వచ్చినప్పుడు ఒక సమీక్ష సమావేశం నిర్వహించారట. ఆ సమీక్ష సమావేశంలో జనసేన పార్టీ విశాఖకు సంబంధించి corporation floor leader Bhisetti Vasanthalakshmi ఉన్నారట. GVMC Janasena floor leader Bhisetti Vasanthalakshmi, వాళ్ళ భర్త భీశెట్టి గోపీకృష్ణ. ఆయన స్టేజ్ మీద, వేదిక మీద నాగబాబు గారు కూర్చొని ఉంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన గౌరవం ఇవ్వడం లేదండి, కనీసం మనల్ని ఎక్కడ వేదికల మీద కూడా పిలవట్లేదు అని అంటే, అసలు గౌరవం అంటే ఏం కావాలి నీకు అని అడిగారు నాగబాబు గారు. గౌరవం అంటే కనీసం ఏమన్నా కనుక కూటమిలో ఉన్నాం, ఏదైనా ఒక అధికారిక కార్యక్రమాల్లో కనీసం ఇన్విటేషన్ అయినా కదా ఉండాలి కదా అని అంటే, దానికి నాగబాబు గారు ఏ అంతగా దమ్ము ఉండాలి ఎవరికైనా, దమ్ముంటేనే నాయకుడు అవుతాడు. ఎందుకు వీళ్ళు సినిమా డైలాగ్ లేదు, దమ్ము అంటే దమ్ము దమ్ము, ఇలా అన్నదమ్ములకి ఈ పదం ఏందో మనకు తెలియదు. దమ్ము ఉంటే ఆయన అడుగుతున్నది ఏంది, కనీసం గౌరవం ఇవ్వడం లేదు అంటే సరేలేండి మాట్లాడదాం, పర్లేదులేండి, అది తప్ప ఇంక వేరే ఏమైనా ఉంటే మాట్లాడండి, పైన అది దృష్టికి తీసుకెళ్దాంలేండి, మన పార్టీ దృష్టికి, పర్లేదు మాట్లాడదామంటే అయిపోయాయి కదా. ఇన్విటేషన్ ఉండాలంటే దమ్ము ఉండాలి, దమ్ము ఉండాలి. ఆయన అంటున్నారు ఇంకా దమ్ముంది కాబట్టే కదండి పార్టీ అధ్యక్షులు నమ్మి మాకు మా భార్యకు ఫ్లోర్ లీడర్ ఇచ్చారని చెప్పి అంటే, అప్పుడు నాగబాబు గారు తీసేయండి ఆయన మైక్ కట్ చేసి ప ప ప అంటున్నారు, ఇట్లా ప ప ప ప అని. అసలు ఆ బాడీ లాంగ్వేజ్ చూడండి, అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కదా సార్, ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు సార్ పార్టీలో ఉన్నాం సార్. ఎగ్జాంపుల్ సార్, స్టేజ్ మీద ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ ఇది వేదిక అది కదా సార్, కూటమి స్టేజ్ దగ్గర
నాగబాబు గారు బాడీ
సార్ నాకు దమ్ముంటే కావాలంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకంటే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్గా గెలిపించారు సార్.
దమ్ముంటే నాయకుడు అంటే ఏందో అని చూడండి, మాటలోనే ఎట్లా చూడండి చూడండి ఆ బాడీ లాంగ్వేజ్ చూడండి. ఇంకా పాప ఆయన మైక్ తీసుకొని పంపించేయండి అంటున్నారు. జీవీఎంసీలో ఒక ఫ్లోర్ లీడర్ భర్త పంపించే మైక్ తీసుకొని పంపించేయండి పంపించేయండి అంటున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏదైనా ఒక మాట ఎవరైనా మాట్లాడినంటే వీళ్ళు తట్టుకోలేకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళకి ఏందంత పెద్ద అగ్రిమెంట్ ఉందో మాకైతే అర్థం కావట్లేదని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు ఇలా నియంతృత్వం ఏ స్థాయికి వెళ్ళిందంటే, ఇప్పుడు ఆయన అడిగారు కదా, ఆయన మాట్లాడారు కదా వేదిక మీద, అందుకని చెప్పి వాళ్ళ భార్య గారిని ఫ్లోర్ లీడర్గా తీసేసేకి ఈరోజు రేపు రంగం సిద్ధం చేశారట. ఆమెను ఫ్లోర్ లీడర్గా తీసేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈరోజు రేపు వేరే వాళ్ళని పెడుతూ ఉన్నారట. జస్ట్ ఇమాజిన్ ఎట్లా ఉంటాయో అసలు రాజకీయ పార్టీలు ఇంత నియంతృత్వంతో నడుస్తూ పోతూ ఉంటే. సరేలేండి, అది మనం రాజకీయ పార్టీ అని చెప్పి దానికి నిర్మాణమా, జెండానా, ఎజెండానా, సిద్ధాంతమా, దాన్ని ఒక తను నడుపుతున్నారు సినిమా. ఆయన గాలి ఎటు తోలితే అటు, టీడీపీ వైపు తోలితే టీడీపీ, బీజేపీ వైపు బీజేపీ, కమ్యూనిస్టుల వైపు కమ్యూనిస్టులు, కాషాయం వైపు తోలితే కాషాయము, ఎర్ర జెండా వైపు తోలితే ఎర్ర జెండా. ఎట్లా పోతే అట్లా అవసరాల కోసం పనిచేయాలి. ఏ ఉన్నోడు ఉండు, లేకుంటే పో, మాకున్నోడు ఉంటాడు పోతాడు పా, నువ్వు నా ప్రయోజనం కోసమే పనిచేయాలి, ఇంక వేరే ఏం లే. నేను నా ప్రయోజనం కోసం ఇంకెవరితో అన్నా పనిచేస్తా, ఎవరితో అన్నా పొత్తు పెట్టుకుంటా, ఎవరితో అన్నా తిరుగుతా, ఇంక అట్లే ఉంది పరిస్థితి. ఏం రాజకీయ పార్టీలే స్వామి.